ఓకే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉమామహేశ్వర్ రెడ్డి. నేను ఒక మెకానికల్ ఇంజనీర్. నేను ఎంతో కాలంగా మా నాన్న శ్రమ చూసి, ఈ మందులు కొట్టడం ఇవన్నీ కష్టాలు చూసి ఒక డ్రోన్ తెచ్చి చాలా రోజులుగా ఇక్కడ ఆపరేట్ చేస్తున్నాము. మొట్టమొదటిసారిగా మన రైతులందరికీ ఉపయోగపడాలని ఒక అగ్రికల్చరల్ డ్రోన్ షాప్ ఏర్పాటు చేశాము. ఇక్కడ మన దగ్గర అన్ని రకాల పది లీటర్లు, ఇరవై లీటర్లు, ముప్పై లీటర్లు, యాభై లీటర్ల డ్రోన్స్ దొరుకుతాయి. మనకు యూరియా, పాస్పేట్ లాంటివి తీసుకెళ్లి చల్లాలన్నా ఇబ్బంది లేకుండా ఒకేసారి ఒక మూట యూరియాని కూడా మన డ్రోన్ వెళ్ళి చల్లేసి వస్తుంది. ఆరు వన్ ఆరు లీటర్లు, ఆరు ట్యాంకీలు ఒక్కసారిగా మనం స్ప్రే చేసుకునే దానికి ఉపయోగం ఉంటుంది. మన దగ్గర పది లీటర్ల డ్రోన్స్ అయితే ఒక్కసారి బ్యాటరీ కనెక్ట్ చేస్తే ఆరు ఎకరాలకి కంటిన్యూగా కొట్టచ్చండి. ఆరు ఎకరాలకి కూడా మ్యాక్సిమం నలభై నిమిషాల లోపే అయిపోతుంది. అండ్ మన దగ్గర డ్రోన్ స్పేర్ పార్ట్స్ దొరుకుతాయి. ఎవరైనా రైతులు కొన్న వాళ్ళు కానీ, కొనాలనుకుంటున్న వాళ్ళు కానీ, ఏదైనా స్పేర్ పార్ట్స్ కావాలన్నా, బ్యాటరీస్ కావాలన్నా, నాజిల్స్ కావాలన్నా, కొత్త డ్రోన్స్ ఏదన్నా కావాలన్నా కూడా మంచి సరసమైన ధరలకే మనం ఇక్కడ అందుబాటులో ఇస్తున్నాము. మీ ఇంటి దగ్గరికి వచ్చి మీకు ఏదన్నా డ్రోన్ ప్రాబ్లం ఉన్నా కానీ మేము వచ్చి చేసి ఇస్తామండి. మీకు ఎటువంటి డ్రోన్ కావాలన్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాము. ఒక రైతు బిడ్డగా నేను ప్రతి రైతుకి ఈ ఉపయోగం జరగాలన్న కారణంతో ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది. మన గ- గంగమ్మ దేవాలయం దగ్గర, అంకాలమ్మ గుడి పక్కన, మైదుకూర్. ఎనీ టైం అందుబాటులో ఉంటాము. ఈ సద్వి ఈ అవకాశాన్ని ప్రతి రైతు సోదరులు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. ఎవరైనా చదువుకొని ఉండి, ఖాళీగా ఉండి, సొంత ఉపాధి కోసం చూస్తున్న వాళ్ళు ఒక డ్రోన్ పెట్టుకొని కూడా రోజుకు కనీసం పదివేల నుంచి పదహైదు వేల రూపాయల వరకు సంపాదించుకోవచ్చండి. మీరు ఇప్పటి వరకు పే కొన్ కేవలం కొంత ఖర్చు పెట్టి ఒక డ్రోన్ తెచ్చుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఎంతోమంది రైతులకు ఉపయోగపడేదానికి కూడా ఆస్కారం దొరుకుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి నా ధన్యవాదాలు. Thank you. వారం రోజులు ట్రైనింగ్ ఉంటుంది. వాళ్ళు ఒకవేళ ఎవరైనా వర్క్ చేసే వాళ్ళు ఉంటే కొత్తగా రైతులు కొన్న వాళ్ళ దగ్గరే మనం వాళ్ళకి ఆపరేటింగ్గా జాబ్ కూడా ఇప్పిస్తాము. వాళ్ళకు ఫుడ్ అండ్ శాలరీ ఎక్స్పెన్సెస్ కూడా మనం కూడా ఇస్తాము. రైతులు ఒకవేళ పెట్టుకుంటా అంటే రైతులే పెట్టుకోవచ్చు. అండ్ దీంతోపాటు కొత్తగా ఎవరైనా జాబ్ ఖాళీ జాబ్ లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళు, వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఒక డ్రోన్ తెచ్చుకొని నెలకి రెండు నుంచి మూడు లక్షల రూపాయలు అవలీలగా సంపాదించుకోవచ్చు. రోజుకి యాభై ఎకరాలు మనం ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు సార్. ఎకరానికి మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు తీసుకుంటున్నారు ప్రజెంట్. ఆ లెక్కన సాఫ్ట్వేర్ ఇంజనీర్ కన్నా కూడా ఎక్కువ సంపాదించే అవకాశం మన అగ్రికల్చరల్ ఫీల్డ్లో ఉంది. ఎవరైనా ఆల్రెడీ డ్రోన్ కొని ఉపయోగిస్తున్న వాళ్ళు ఎటువంటి స్పేర్ పార్ట్స్ కావాలన్నా, బ్యాటరీస్ కావాలన్నా, నాజిల్స్ కావాలన్నా, ఎటువంటి రిపేర్ ఉన్నా, సర్వీస్ ఉన్నా మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా సర్వీస్ దొరక్క ఇబ్బంది పడుతున్న వాళ్ళు డైరెక్ట్గా మా షాప్కి వచ్చి సర్వీస్ చేయించుకోవచ్చండి. లేదు మేమే మీ దగ్గరకు వచ్చి సర్వీస్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాము. ఈ అవకాశం దగ్గరలో ఉన్న వాళ్ళందరూ బాగా ఉపయోగించుకోవచ్చు. మీరు ఎక్కడో డ్రోన్ కొని ఏ వందల కిలోమీటర్లు వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం లేదు. మన మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉన్నా కానీ మేమే వచ్చి చేసి ఇస్తాము. అండ్ నా పేరు ఉమామహేశ్వర్ రెడ్డి. మా shop Indian drone farmer, I D F వ్యవసాయ డ్రోన్లు. మా మొబైల్ నెంబర్ Nine five eight one six nine two one four five nine five eight one six nine two one four five మాకు సంప్రదించగలరు.